ఆశ్రమంలోని రాత్రి నిశ్శబ్దం. నక్షత్రాలతో నిండిన ఆకాశం. ఆశ్రమంలోని దీపాలు మసకబారుతున్నాయి. శిష్యులు తమ తమ గుడిసెల్లో విశ్రాంతి తీసుకుంటున్నారు.
ఒక శిష్యుడు మాత్రం గురువు వద్దకు వస్తున్నాడు. కళ్లల్లో అలసట, ముఖంలో తడబాటు. శిష్యుడు: గురువుగారు, నాకు ఒక సమస్య ఉంది. నేను ధ్యానం చేయాలని కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది. మైండ్ మెలకువగా ఉండడం లేదు. నిద్ర నన్ను బంధిస్తుంది. ధ్యానం దూరమవుతుంది. గురువు చిరునవ్వుతో, బిడ్డా, నిద్ర శరీరానికి విశ్రాంతి ఇస్తుంది. కాని మితిమీరితే అది చైతన్యాన్ని బంధిస్తుంది. జాగృతిని కోల్పోతే జీవితం సగం నిద్రలోనే గడుస్తుంది. నిద్రని జయించడమంటే నిద్రను వదిలేయడం కాదు, దానిని అవగాహనలో ఉంచుకోవడం.
నిద్ర యొక్క స్వభావం. నిద్ర అనేది మనసుకు ముసుగులాంటిది. ఆత్మకాంతి ఆ ముసుగులో దాగిపోతుంది. శరీరం విశ్రాంతి పొందినా మనసు కూడా బంధితమవుతుంది. శిష్యుడు ధ్యానంలో కూర్చుంటాడు. కళ్ళు మూసుకుంటే క్రమంగా మైకం వస్తుంది. మొదట ఆలోచనలు, ఆ తర్వాత శూన్యత. శరీరం వంగిపోతుంది, నిద్రలోకి జారిపోతాడు.
గురువు బోధ. ఒక ఉదయం గురువు అతన్ని పిలుస్తాడు. సూర్యోదయ సమయంలో గంగానది ఒడ్డున కూర్చోమంటాడు. గురువు: బిడ్డా, జాగృతిలో ఉండడమంటే కళ్ళు తెరిచి ఉండడం కాదు. అది లోపలి అవగాహన. శరీరం నిద్రపోయినా చైతన్యం మేల్కొని ఉండగలదు. ఇదే జాగృతి యోగము. శిష్యుడు: అది ఎలా సాధ్యం గురువుగారు? గురువు: ప్రతి శ్వాసలో స్మరణ ఉంచు. నేను నిద్రిస్తున్నాను అని తెలిసే స్థితి వస్తే ఆ నిద్ర జ్ఞాననిద్రగా మారుతుంది. అది మోక్షానికి దారితీస్తుంది.
నిషీధి సాధన. ఒక రాత్రి శిష్యుడు గురువు చెప్పినట్లు చేస్తాడు. తన శ్వాసపై దృష్టి పెడతాడు. మెల్లగా శరీరం విశ్రాంతి పొందుతుంది. కాని మనస్సు మెలకువగా ఉంటుంది. అతడు శరీరం నిద్రలో ఉన్నా చైతన్యం మేల్కొని ఉన్నట్లు అనుభవిస్తాడు. అది కల కాదు, అది జాగ్రత్తగా ఉన్న స్వప్నం కాదు. అది చైతన్యపు విశ్రాంతి, యోగనిద్ర.
జ్ఞానోదయం క్షణం. గురువు దగ్గరికి శిష్యుడు ఉదయాన్నే వస్తాడు. కళ్లలో ప్రశాంతత, ముఖంలో కాంతి. శిష్యుడు: గురువుగారు, నేను నిన్న రాత్రి నిద్రపోయాను. కాని నేను నిద్రలో ఉన్నానని తెలిసింది. అది ఒక శాంతి సముద్రంలాంటిది. గురువు: అది నిజమైన విశ్రాంతి బిడ్డా. అది శరీర విశ్రాంతి కాదు, ఆత్మవిశ్రాంతి. ఆ స్థితిలో నీకు భయం ఉండదు, కోరిక ఉండదు, కలలు ఉండవు. ఆ స్థితినే మునులు జాగృతి యోగము అంటారు.
గురువు సందేశం. గురువు వాక్యాలు ధ్యానగీతంలా వినిపిస్తున్నాయి. గురువు: నిద్రను వదిలేయడం కాదు, దానిని స్మృతిలో ఉంచడం నేర్చుకో. నిద్రలో అవగాహన ఉంటే జ్ఞానం నిద్రించదు. అప్పుడు ప్రతిక్షణం ధ్యానమవుతుంది, ప్రతిక్షణం జాగృతి అవుతుంది.
ముఖ్య సందేశం: నిద్రను నియంత్రించడమంటే చైతన్యాన్ని మేల్కొల్పడం. శరీరం విశ్రాంతి పొందుతూనే మనసు మేల్కొంటే అదే నిజమైన యోగనిద్ర, జాగృతి యోగము.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.